నమస్తే అండి. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కృషి ఫలించిందా అని అంటే వివరాల్లోనికి వెళితే, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కృషితో పోలవరం ప్రాజెక్టుకు కేంద్ర నిధులు ఇప్పుడు దక్కాయి. మార్చి 6నే పోలవరం ప్రాజెక్టుకు 12,157 కోట్ల రూపాయలు నిధులకు ఆమోదం తెలిపినటువంటి కేంద్ర శక్తి శాఖ కేబినెట్ ఆమోదం కోసం పంపింది. అప్పుడే ఎన్డీఏలోకి చేరిన టీడీపీ అడ్డుకునే ప్రయత్నం చేసిందని, ఆ నిధులకు కేబినెట్ ఆమోద ముద్ర వేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ క్రెడిట్ దక్కుతుందని చంద్రబాబు కుట్రకు తెరలేపారని, దీంతో పోలవరం నిధులను కేబినెట్ ఎజెండా నుంచి టీడీపీ తప్పించిందని, నిధుల కోసం పోరాటం చేస్తున్నట్లు కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్కు చంద్రబాబు వినతిపత్రం ఇచ్చారు. పోలవరం ప్రాజెక్టును 2 దశల్లో పూర్తి చేయాలని వైఎస్ జగన్ ప్రతిపాదనకు ప్రధాని నరేంద్ర మోడీ గారు అంగీకారం తెలిపారు. తొలి దశలో 41.15 మీటర్లు, రెండవ దశలో 45.72 మీటర్లు పూర్తి చేయాలని ప్రతిపాదించారు. తాజాగా ఉన్నటువంటి ధరల ప్రకారమే నిర్మాణానికి వైఎస్ జగన్ విజ్ఞప్తి చేశారు. నాడే వైఎస్ జగన్ విజ్ఞప్తిని మోడీ అంగీకరించారు ప్రధాని. అయితే ఇప్పుడు అవే నిధులకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇది ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కృషి ఫలితమని చెప్పొచ్చు. నమస్తే.